Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీరు ప్రార్థించినట్లుగా ఈరోజు విజయవాడ వరద బాధితుల కొరకు సహాయ చర్యలు చేపట్టడానికై విశాఖపట్నం నుంచి బృందం బయలుదేరింది. అలాగే అక్కడ విజయవాడలో మరొక బృందం ఉంది. టోటల్గా 8 మంది టీంగా ఏర్పడి రేపు వరద బాధితులైనటువంటి వారికి, ప్రత్యేకంగా క్రైస్తవులైనటువంటి విశ్వాసులకు మేము చేయూతనిచ్చి వారికి సహాయం చేయడానికి వెళ్తా ఉన్నాము. మీరు అందించిన మరి ఆర్థిక ప్రార్థన సహాయాన్ని బట్టి వందనాలు. మరి దాని వలన మేము ముందుకు నడవగలుగుతున్నాము. ఇంకను మీరు ప్రార్థన చేస్తున్నారు, దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి నాతో పాటు వచ్చిన బృందం మరి ఎంతో ఆసక్తిగా అక్కడ దేవుని యొక్క పని చేయాలి, అనేకులకు సహాయం చేయాలన్నటువంటి దృక్పథంతో మరి మేము ముందుకు కొనసాగుతూ ఉన్నాము. ఈరోజు రాజమండ్రిలో అనేక సరుకులు ఇవన్నీ కూడా మేము పర్చేస్ చేసి అక్కడి నుంచి లోడ్ చేసుకొని ఈరోజు సాయంత్రానికి విజయవాడ చేరుతున్నాం. కనుక అక్కడ ఈ రాత్రి అక్కడ నివాసం ఉండి రేపు ఉదయకాలంలో విక్టిమ్స్కి, ఫ్లడ్ విక్టిమ్స్ అనేటువంటి వారికి, క్రిస్టియన్ కమ్యూనిటీస్కి ముఖ్యంగా కొంతమంది దేవుని బిడ్డలు ఉన్నారు. మరి వారిని మోస్ట్లీ ఎఫెక్టెడ్గా వారు గుర్తించి మేము లిస్ట్ అవుట్ చేశాము. ఆ లిస్ట్ అవుట్ని బట్టి వారికి సుమారు 86 కుటుంబాలకి ఈ యొక్క సహాయ చర్యలు చేయాలని ఆశపడుతున్నాము. ప్రార్థన చేయండి. ఇంకా చాలా గ్రేట్ ఎఫర్ట్ ఉంది కనుక ఇంకా వీలైతే మీ యొక్క స్నేహితులకు, ఆత్మీయులకు తెలియచేసి మీరు ఈ యొక్క సహాయ చర్యల్లో వారి యొక్క చేయూతనివ్వడానికి ప్రేరేపించండి. మేము ఈరోజు, రేపు అలాగే విజయవాడలోనే ఉంటాము. కనుక దయచేసి ప్రార్థించండి. మాకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఎలాంటివి కూడా రాకుండా దేవుని యొక్క పని చూసుకొని క్షేమంగా మళ్ళీ తిరిగి మేము రావడానికై ప్రార్థన చేయాలని మా ప్రభు పేరిట మనం చేస్తూ, మీరు చేస్తున్న ప్రార్థనలకు అందించిన సహకారాన్ని బట్టి మరొకసారి మరి దేవునికి మహిమ, మీకు వందనాలు తెలియజేస్తున్నాం. God bless you. దేవుడు దీవించును గాక. Praise the Lord.
ప్రభునందు ప్రియమైనటువంటి వారికి ప్రత్యేకమైన వందనాలు. మీరు చేసిన ప్రార్థన సహకారము, మీరు అందించినటువంటి సపోర్ట్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాము. మరి విజయవాడ వరద బాధితుల కొరకే మీరు అందించిన సహకారాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు. వైజాగ్ ప్రేయర్ టీమ్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రాముఖ్యంగా మరి రాజమండ్రి ప్రాంతంలో మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, మరి ప్రియదర్శిని హాస్పిటల్ అధినేత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, వారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము డివైన్ మినిస్ట్రీస్ తరఫున, వైజాగ్ తరఫున. Because ఎందుకంటే మరి వారి ద్వారా మరి ఎక్కువ సహకారాన్ని మనం కలిగి ఉన్నాము. మరి వారికి దేవుడిచ్చిన దాతృత్వాన్ని బట్టి ప్రత్యేకమైన వారికి వందనాలు తెలియజేస్తున్నాను. సుమారు ఇది 1,00,000 రూపాయలు సరుకును ఇప్పుడు మేము రాజమండ్రి నుంచి విజయవాడ తీసుకొని వెళ్తా ఉన్నాం. మరి రేపు డిస్ట్రిబ్యూట్ చేయనన్నాం కనుక ఈ డిస్ట్రిబ్యూషన్ కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. మాతో పాటు వైజాగ్ నుండి వచ్చిన బృందం, అలాగే రాజమండ్రి విజయవాడలో ఉన్నటువంటి బృందం కలిసి మరి సుమారు ఒక 86 కుటుంబాలకు, క్రైస్తవ కుటుంబాలకు వ్యక్తిగతంగా వారిని కలిసి ఈ యొక్క గ్రాసరీ, అలాగే కొన్ని బెడ్షీట్స్, అలాగే మిల్క్, కొన్ని ఫ్రూట్స్, ఇలాగా కొన్ని ఆహార వస్తువులు, నిత్యావసరతలు కొనుగోలు చేసి ఉన్నాము వారికి ఇవ్వటానికి. కనుక మీరు ఇచ్చిన ఎఫర్ట్ వ్యర్థం కాలేదు. కనుక దేవుడు ఇచ్చిన ప్రతి హస్తాన్ని దీవించాలని మేము కోరుతున్నాం. మా ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి. రేపు జరుగుతున్న డిస్ట్రిబ్యూషన్లో కూడా మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తూ, మా యొక్క ప్రయాణం కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మేము మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు. Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు మీ దగ్గరికి రావడం నిజంగా ఇది దేవుని యొక్క ప్రణాళిక అని నేను భావిస్తున్నాను. ఈ విజయవాడ ప్రాంతంలో ఎప్పుడైతే ఈ వరద ప్రారంభమైందని మేము విన్నప్పటి నుంచి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం మీ కొరకు. ఉదయం 4 నుంచి 5:30 వరకు మాకు ఎల్లప్పుడూ కూడా లైవ్లో, జూమ్ లైవ్లో ప్రార్థన ఉంటుంది. సుమారు 25 నుంచి 30 మంది, 40 మంది దాకా కూడుకొని మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. సో ఈ క్రమంలో మేము ప్రార్థించిన టైంలో దేవుడిచ్చినటువంటి ప్రేరణ ఏంటంటే, ముఖ్యంగా ఈ వరద బాధితుల్లో మరి చాలా విధంగా మరి బాధపడి నష్టపోయినటువంటి వారి కొరకు ఏదో ఒక రకమైన సహాయం చేయాలి అన్న ఆలోచన మాకైతే కలిగింది. అయితే మేము న్యూస్ చూస్తున్నప్పుడు, అలాగే సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు, ముఖ్యంగా ఎఫెక్టెడ్ ఏరియాలో అన్నిటికంటే వైఎస్ఆర్ కాలనీ, దీనికి ఆనుకున్నటువంటి కాలనీలు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యాయని మేము వింటున్నప్పుడు మేము చాలా బాధపడ్డాం, ప్రార్థించాం. మీ అందరి కొరకు ప్రార్థన చేశాం. మరి చాలా మంది వారి యొక్క ప్రియులను కోల్పోయారు. అలాగే ఎవరికి సంబంధము కాకుండా మీరు బ్రతకడం, మరి నిర్బంధములో, చీకటిలో, ఆహారం లేక, నీరు లేక మీరు మేము వింటున్నప్పుడు చాలా బాధ కలిగింది. కనుక రెండోది, ఇక్కడ విజయవాడలో ఒక రకమైనటువంటి విచక్షణ మనస్తత్వం అయితే ఉందని మేము విని చాలా చింతించాం. మా వారిని మేము సహాయం చేసుకోవాలి, మా కులపోళ్ళకు సహాయం చేసుకోవాలి, మా ప్రాంతం వాళ్ళకి చేసుకో, మా బంధువులు చేసుకోవాలన్న కుల విచక్షణ ఎక్కువ ఉంది. అయితే మేము ప్రార్థన చేశాము, లాభం లేదు. క్రీస్తు రక్తములో కడగబడిన దేవుని ప్రజల విషయంలో మరి ఎవరో పట్టించుకోకపోతే మనమైనా పట్టించుకోవాలి. కనుక ఓన్లీ క్రిస్టియన్ కమ్యూనిటీస్, సంఘాలలో పనిచేస్తున్న, సంఘాలలో విశ్వాసులుగా ఉన్నటువంటి వారిని మనము దేవుని ప్రేమ చేత ఒకసారి ఆదరించాలి. ప్రార్థన చేయడం మాత్రమే కాదు, వాక్యం బోధించడం మాత్రమే కాదు, క్రియలు కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో మేము ప్రార్థన చేశాము. అయితే మరి మా ప్రార్థన యోధుల యొక్క బృందము తరపున, అలాగే మరి మాకు అత్యంతమైనటువంటి ప్రియులు మరి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారని రాజమండ్రిలో వారు అద్భుతమైనటువంటి హాస్పిటల్ నడుపుతూ ఉన్నారు వారు, అలాగే మా యొక్క ఆత్మీయులు, శ్రేయోభిలాషులు, అలాగే మా స్నేహితులు, మా సంఘంలో ఉన్నవారు, అలాగే మాకు సిటీలో ఎయిర్పోర్ట్ బ్యాప్టిస్ట్ చర్చ్ ఉంది. మరి అందులో ఉన్నటువంటి ఆత్మీయులందరూ కూడా మరి వారి యొక్క సహకారము వారికి కలిగిన దానిలో ఇచ్చారు. సో అదంతా కూడా మేము వేస్ట్ చేయకుండా మీకు కావాల్సింది మేము విన్నాం ఏంటంటే ఇక్కడ ఆహారం లేదు, నీరు లేదని విన్నాం. అయితే ఇవన్నీ కూడా ఆలోచించి మీకు అవసరమైనవి మరి ఇవ్వాలన్న ఆలోచనతో మేము ముందుకు వచ్చాం. అయితే చాలా మంది స్వచ్ఛందంగా వస్తున్నారు, ఇస్తున్నారు. కానీ నీరు ఉండడం వలన చాలా మంది డోర్ టు డోర్ మనుషులకు చేరుకోలేకపోతున్నారని విన్నాం. అయితే నాకు ఆలోచన వచ్చింది ఏంటంటే ముందుగా కొంతమంది ఆ విశ్వాసుల యొక్క నేమ్స్, పేర్లను సేకరించి మరి వారిని పరామర్శించి వారందరినీ ఒక స్థలంలో కూర్చోబెట్టి వారికి ప్రార్థన చేసి మరి వారిని ఒక దేవుని మాట చేత ఆదరించి దేవుని ప్రేమను బట్టి మాకు కలిగింది మీకు ఇవ్వాలన్న ఉద్దేశంతో మీ ముందు ఈ రోజు నిలబడ్డాం. సో ప్రార్థనాపూర్వకంగా ఈ రోజు మీ దగ్గరికి రావడం జరిగింది. మరి చాలా మంది ఇక్కడికి రాలేకపోయారు, చేరుకోలేకపోయారు వర్షం వలన, రెండోది నీరు వలన. అయితే ఈ రోజుకి మరి మంచి వాతావరణము, మంచి డ్రైనెస్ అనేది ఇక్కడ కనబడతా ఉంది. మిమ్మల్ని చూడడం చాలా సంతోషం. మీకు మాకు ఎలాంటి రిలేషన్ లేదు, కానీ క్రీస్తు రక్తమును బట్టి మనం అందరం కూడా బంధువులం, రక్త సంబంధులం. రక్త సంబంధంలో లేని ప్రేమ, బంధువులలో లేని ప్రేమ యేసు రక్తములో కడగబడిన వారికి మాత్రమే ఉంటుంది. కనుక వాక్యం చెప్తుంది, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. కనుక నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పిన మాట నెరవేర్చినప్పుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చువారం అవుతాం. కనుక ఈరోజు మరి విశాఖపట్నం నుండి మరి నాతో పాటు మా బృందం రాజమండ్రి నుండి, అలాగే విజయవాడ నుండి మేము ఒక బృందంగా చేరొచ్చాము. మరి మీకు మిమ్మల్ని కలుసుకోవడానికి, మిమ్మల్ని చూడటానికి, వాస్తవంగా మిమ్మల్ని అందరినీ కూడా మీ గృహాలకు వచ్చి మీ కష్ట సుఖాలు తెలుసుకోవాలన్న ఆలోచన అయితే మాకుంది. మీ వేదన మాకు అర్థమైంది. అనేక మంది అంగలార్చారు, అనేక మంది మొర్ర పెట్టారు. ఈరోజు వాక్యం ఒక మాట మనం జ్ఞాపకం చేస్తున్నాం, రాజులను నమ్ముట కంటే మనుషులను నమ్ముట కంటే కనుక దేవా, మనుషులను నమ్ముకునే వారు ఎంతో మంది నిరాశ్రులుగా ఉంటున్నారు. రాజులను, నాయకులు నమ్ముకున్న వారు అందరూ కూడా నిరాశ కలిగి ఉంటున్నారు. నిన్ను నమ్ముకున్న వారిని నువ్వు ఎన్నడూ కూడా సిగ్గుపరచవు. కనుక ఏదో మాకు కలిగింది, ఆ వాక్యం చెప్తుంది, రెండు అంగీలు కలిగిన వాడు అంగీలు లేని వారికి ఒకటి, రెండు పూట్ల భోజనము కలిగిన వాడు లేని వారికి. సో ఇవన్నీ కూడా దేవుడు యేసుక్రీస్తు వారు మనకు బోధించిన అద్భుతమైన ప్రేమ సందేశం. ఈరోజు మేము ముందు ప్రేమతో ఉన్నాం. ఆయన మాకు ఇచ్చిన ప్రేమను బట్టి మీ దగ్గరికి మేము వచ్చి ఉన్నాం. కనుక మరి మీ యొక్క విశ్వాసం బలపరచబడాలి. ఇలాంటి ఉపద్రవాలలో, ఇలాంటి విపత్తులలో, ఇలాంటి నిరాశల్లో మరి ఎక్కువగా ధైర్యంగా ఉండగలిగినటువంటి ఆ నిరీక్షణ, విశ్వాసము సంపాదించేవారుగా మనం ఉండాలి. గమనించాలి, ఇది దేవుని యొక్క ఉగ్రత అని ఎంతమంది భావిస్తున్నారో నాకు తెలియదు. కానీ విగ్రహారాధనకు ప్రధాన కేంద్ర బిందువుగా ఉన్నటువంటి ఈ విజయవాడ పట్టణాన్ని దేవుడు ఎప్పుడూ కూడా విగ్రహారాధనని ఇష్టపడేవాడు కాదు. ఆయనకి హేయమైనది ఏదైనా చేస్తే దేవుడు తప్పనిసరిగా ఆ పట్టణాన్ని, ప్రాంతాన్ని తప్పనిసరిగా ఆయన శిక్షిస్తాడు. కానీ శిక్షించబడుతున్నటువంటి ఆ దేశాలలో, పట్టణాలలో దేవుని ప్రజలు ఉన్నారు. అయ్యా, అబ్రహాం అదే అంటాడు, అయ్యా నీవు ఆ పట్టణమునకు పోయినప్పుడు జ్ఞాపకం చేసుకోవా, కనీసం కొంతమంది ఒక్కడున్నా సరే జ్ఞాపకం చేసుకోవా. కనుక మేము విశాఖపట్నం మాత్రమే కాదమ్మా, భారతదేశంలో అనేక మంది క్రైస్తవులు మీ కొరకు ప్రార్థన చేస్తున్నారు, మీ కొరకు కన్నీటి విడిచి ప్రార్థన చేస్తున్నారు. మేము కూడా ప్రార్థన చేస్తాం. ప్రభువా, నీ బిడ్డలను ప్రభువా కనికరించండి, ప్రభువా నీ బిడ్డలు ఉన్నారు, ప్రభువా వారు నాశనం కాకూడదు అని మేము చాలా భారంతో మీ దగ్గరికి వచ్చాం. కనుక మేమేదో వెండి బంగారం తేలేదు. మరి దేవుడు మాకు ఇచ్చిన స్తోమతను బట్టి మాకు కలిగింది మరి మీ దగ్గర తీసుకొచ్చాం. మా సంఘ బిడ్డలు, అలాగే ఉదయకాల ప్రార్థన యోధులు, అలాగే మా ఆత్మీయులందరూ కూడా వారి యొక్క చేతి నుండి వారు తీసినచ్చిన ఆ ఆర్థిక సహాయంతో మేమందరం కూడా మీ దగ్గరకు తీసుకొని వచ్చాము. దయచేసి దీన్ని మీరందరూ కూడా మరి తీసుకొని మీరు మమ్మల్ని దీవించాలని, ప్రార్థన చేయాలని మేము మనవి చేస్తున్నాము. అలాగే ఈరోజు క్రైస్తవులు ఏమైపోయారంటే ప్రార్థన మానేశారు, వ్యక్తిగత ప్రార్థన చేసుకోవడం మానేశారు, ఇది వాస్తవం. రెండు, బైబిల్ చదవడం మానేశారు. ఈ రెండు ఈ అంత్య దినాల్లో జరుగుతున్నాయి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఇది సత్యం. ఏమండి, ఈరోజు దేవుని వాక్యాన్ని చదవడం మానేశారు, దేవుని సన్నిధిలో ప్రార్థించడం మానేశారు. ఇలాంటి విపత్తులన్నీ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, మేలు కొలుపు. ఎందుకంటే ఆయన రాకడ దినాలు సమీపంగా ఉన్నాయి. చైనాలో భయంకరమైన తుఫాను, అమెరికాలో ఈరోజు విన్న వార్త భయంకరమైన తుఫాను. నిన్నటికి చైనాలో 141 మంది చనిపోయారు. ఇంకా అది విజృంభిస్తా ఉంది. సో ఈ ఇలాంటి వైపరీత్యాలు మన దేశంలోనే కాదు, ప్రపంచంలో అనేక మూలలు జరుగుతూ ఉన్నాయి. యుద్ధాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి, కరువులు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మీరు చూడండి, ఈ యొక్క విపత్తుల వలన, ఈ వరద వలన ఏమండి చాలా ఇన్ఫెక్షన్స్, వైరసెస్ సోకుతా ఉంటాయి. కనుక నేను ఒకటే మనవి చేస్తున్నాను, క్రైస్తవులు, విశ్వసించిన వారు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారు ప్రార్థించాలి, ప్రార్థించాలి, ప్రార్థించాలి. చెప్పండి, ఏం చేయాలి? ప్రార్థించాలి. ప్రార్థిస్తే మనకు క్షేమం. ప్రార్థన చేయని కుటుంబాలే గాని, ప్రార్థన చేయని నగరాలే గాని, ప్రార్థన చేయని పట్టణాలే గాని క్షామముతో పట్టబడతారు. కానీ ప్రార్థించే కుటుంబాలు, ప్రార్థించేటువంటి పట్టణాలు క్షేమముతో కలిగి ఉంటాయి. కనుక ఈ విషయాన్ని క్రీస్తు రాయబారిగా నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రియులారా, ఈ రోజు మేము వచ్చాం, మరొకరు రావచ్చు, మీకు ఇవ్వచ్చు, అది అయిపోద్ది. ఈ రోజు చాలా మంది భక్తి చేసేది ఏంటంటే ఆశీర్వాదాల కొరకు భక్తి చేస్తున్నారు, ఆశీర్వాదాలు పొందడానికి ఉపవాసాలు చేస్తున్నారు, ఆశీర్వాదాలు పొందడానికి నానా రకములైనటువంటి ఏమండి భక్తి విధానం చేస్తున్నారే గాని ఇలాంటి విపత్తుల్లో, ఇలాంటి భయంకరమైన మరణ దినాలలో దేవా నీ విశ్వాసాన్ని పట్టుకొని మేము ఎలా నిలబడాలి, మేము ఏ విధంగా స్థిరపడాలి, ఆ శక్తి పొందుకోవడానికి ఈ రోజు భక్తి ఎవరు చేయట్లేదు. అర్థమవుతుందని నేను చెప్తున్నాను. కనుక మనము మేలుకోవాలి, విశ్వాసములో స్థిరపరచబడాలి, బలవంతులు కావాలి, దేవుని కొరకు ఏమండి మనం నిలబడాలి. కనుక మరి ఈ యొక్క వైఎస్ఆర్ నగర్ కాలనీలో ఉన్న మరి ప్రాంత వాసులే గాని, అలాగే దీనికి సంబంధించినటువంటి కాలనీ వాసులే గాని, మరి ఇక్కడ దైవజనులు సుమారు 6 వారి యొక్క సంఘాల్లో నుండి వారి యొక్క ప్రియులు విశ్వాసులను మరి వారు ఇక్కడ తీసుకొని వచ్చారు. నేను చాలా సంతోషిస్తున్నాను, మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మేము ఇవ్వడానికి అయితే చాలా ఇష్టపడుతున్నాం, కానీ మాకున్న స్తోమతను బట్టి మేము కొద్ది మందికి మాత్రమే ఈ యొక్క సహాయాన్ని మేము తీసుకొని రాగలిగాం. కనుక ఈ విషయాలను మీరు జ్ఞాపకం చేసుకొని మా పరిచర్య కొరకు, అలాగే మా విశాఖపట్నంలో ఉన్నటువంటి సంఘాల కొరకు దయచేసి మీరు ప్రార్థన చేయండి. మరి మాతో పాటు వచ్చిన బృందాన్ని కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రతిరోజు మీరు వ్యక్తిగతంగా మా కొరకు ప్రార్థన చేస్తారని మనవి చేస్తున్నాను. మీ ముందు ఇవన్నీ దేవుని ప్రేమ చేత మరి మాకు ఇవ్వబడ్డాయి. మా సొంత ఖర్చులో పెట్టుకొని వారు ఇచ్చినటువంటి ఆ ధనముతో ఇవన్నీ మీ దగ్గరికి మేము తీసుకొని వచ్చాం. ఎందుకంటే అది మీరు తీసుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని చూచి దీవించాలని మా ఆశ. ఎంతమంది సంతోషంగా ఉన్నారు ఈ మాటలు బట్టి? కనుక దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. మర్చిపోకండి, మాది డివైన్ మినిస్ట్రీ విశాఖపట్నం. అలాగే మేము ఉదయకాల ప్రార్థన, మీరు ఒకవేళ ఉదయకాల ప్రార్థనలో లైవ్ లో పాల్గొవాలని ఆశపడితే తప్పనిసరిగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. దానియల్ గారు ఒకరోజు మార్నింగ్ రాగలిగారు, ఆయన సాక్ష్యం చెప్పారు, ఇక్కడ ఉన్న విషయాల గురించి చెప్పారు. కనుక తప్పనిసరిగా మీరు మమ్మల్ని సంప్రదిస్తే తప్పనిసరిగా మేము అది లైవ్ మేము ఫార్వర్డ్ చేస్తాం. మీరు కూడా ఉదయకాల ప్రార్థనలో మీరు పాల్గొవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఇది జస్ట్ మేము బిగినింగ్ ఈ కార్యక్రమాన్ని చేసాం. దేవుని చిత్తం అయితే, దేవుడు మాకు సహాయం చేసి మార్గాలు తెరిస్తే రెండో విడతగా కూడా రావాలన్న ఆలోచన మేము కలిగి ఉన్నాం. ఓకే, సో రెండో విడతగా మేము వస్తే తప్పనిసరిగా మెడిసిన్స్ తీసుకొని రావాలని మేము ఆశపడుతున్నాం. అలాగే పేద కుటుంబాలలో ఉన్నటువంటి అనారోగ్యులుగా ఉన్నటువంటి వారిని కూడా సందర్శించాలని మేము ఆశపడుతూ ఉన్నాం. చిన్న పిల్లలకి అనారోగ్యంతో ఉన్నవారు, తల్లులు, అలాగే కొంతమంది వృద్ధులు, బీపీ షుగర్లతో బాధపడుతున్న వారికి ఉచితమైన మెడికల్ శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలన్న ఆలోచన అయితే మేము కలిగి ఉన్నాం. ప్రార్థన చేయండి. తప్పనిసరిగా దేవుని చిత్తం అయితే మేము మరలా తిరిగి రావడానికి దేవుడు కృప అనుగ్రహించినట్లుగా మీరు ప్రార్థన చేయాలని నేను మనవి చేస్తున్నాను. ఈ సమయంలో మీ కొరకు ఇవి తీసుకొని రాబడినటువంటి ఈ యొక్క గ్రోసరీ యొక్క వస్త్రాలు ఇవన్నీ కూడా దేవుని బిడ్డలు ఏమండి దేవుణ్ణి ప్రేమించి వారు దాతృత్వం కలిగి వారి చేతులు చాచారు మీకోసం. కనుక ఒక్కసారి వారి కొరకు మీ రెండు చేతులు పైకెత్తి వారి కొరకు ప్రార్థన చేస్తారా? అందరూ కూడా నోరు తెరిచి ప్రార్థన చేయండి. Praise the Lord. Thank you Jesus. Glory to God. Hallelujah. We praise you Father. దేవా, ఇచ్చిన ప్రతి హస్తాన్ని మీరు దీవించండి. ఇచ్చిన ప్రతి హస్తాన్ని మీరు దీవించండి. Thank you Lord. Hallelujah. We praise you Jesus. Hallelujah. యేసు నీకు వందనాలు. Thank you Father. We praise you Jesus. Hallelujah. యేసు నీకు వందనాలు. Thank you, thank you, thank you Jesus. యేసు నీకు వందనాలు. Thank you Lord. Hallelujah. Praise the Lord. Thank you Jesus. Hallelujah. Thank you Father. Thank you Lord. Thank you Father. Thank you Father. Thank you Father. యేసు నీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు. Thank you. Amen, amen. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి పాయకరాపుపేట, పాయకాపురం నుంచి వచ్చినటువంటి ప్రియులు, అలాగే వైఎస్ఆర్ కాలనీ నుండి వచ్చిన ప్రియులు, అలాగే మరొక పాయకరాపురం నుంచి వచ్చినటువంటి వారు, వైఎస్ఆర్ కాలనీ వచ్చిన వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా మేము నిన్నటి దినాన ఈ యొక్క ప్రయాణాన్ని కొనసాగించాం. నిన్న రాజమండ్రిలో ఈ యొక్క పర్చేస్ అంతా జరిగింది, చేయడం జరిగింది. ప్రత్యేకంగా మేము ఎక్కువ ఏం తీసుకురాలేం. ఓన్లీ సెలెక్టెడ్ ఫ్యామిలీస్ కోసం పాస్టర్ గారుల ద్వారా ఇవ్వబడిన లిస్టు ప్రకారం ఒక 60 ఫ్యామిలీస్కి మాత్రమే మేము తీసుకొని రాగలిగాం. రైస్, అలాగే ఆయిల్, దాల్, పప్పు, అలాగే మరి పేస్ట్, సోప్స్, బ్రష్, అలాగే బెడ్షీట్స్, తర్వాత వాటర్ బాటిల్స్, తర్వాత క్లాత్స్ మేము తీసుకొచ్చాం. అలాగే అయితే కొన్ని క్లాత్స్ అయితే తీసుకొచ్చాం. అవి మరీ పాతవి కాదు, అలాగని మరీ కొత్తవి కాదు. సో అవన్నీ కూడా వాడుకునేవే కావాల్సిన కనుక ఎవరైనా కావాలని ఇష్టపడిన వారు దయచేసి దైవజనులు మరి మీరు ఇంపోర్ట్ చేయాలని, I mean interest చేయాలని నేను మనవి చేస్తున్నాను. ఏమండి, నూతన వస్త్రాలు అయితే ఈ బెడ్షీట్స్ ఉన్నాయి. అయితే చాలా మంది దాతృత్వం కలిగి అయ్యా మీరు తీసుకెళ్తున్నారు, వారు వాటర్లో ఉన్నారు, వారి పరుపులు కానీ అన్ని తడిచిపోయి ఉంటే వేసుకోవడానికి బట్టలు లేవేమో ఇమీడియట్ గా కనుక అని చెప్పి వారు మంచి వస్త్రాలు ఇచ్చారు. అవి ఒక 3 బ్యాగ్స్ ఉన్నాయి కనుక అవి ఇక్కడే వదిలిపెడుతున్నాం సేవకులకి. వారు దగ్గర మీరు ఏది కావాలో ఏది ఇష్టపడితే దయచేసి మీరు తీసుకోవాలని మనం చేస్తున్నాను. కనుక దానియేలు గారు, అలాగే బ్రదర్ శాంసన్ గారు, అలాగే ప్రసాద్ గారు, దయచేసి ఈ యొక్క విషయాలను మీరు బాధ్యత తీసుకోవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. కనుక ఈ సమయంలో టైం వ్యర్థం లేకుండా మరి ఒక్కొక్క పాస్టర్ గారు వారి యొక్క ప్రియులను పిలిచినప్పుడు మీరు ముందుకు వస్తే మీకు మేము ఈ యొక్క గ్రోసరీని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. కనుక చిన్న ప్రార్థన చేస్తాం, దయచేసి తలలు వంచండి. ప్రేమగల మా తండ్రి పరిశుద్ధుడా, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానిక సేవకులు, అలాగే దానియేలు గారు, ప్రసాద్ గారు, శాంసన్ గారు, రాజేష్ గారు, అలాగే ప్రభువా నాయన తండ్రి ఇక్కడ ఉన్నటువంటి నీ బృందము, ఇక్కడ ఉన్నటువంటి దేవుని బిడ్డలు, ఈ సంఘ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు. ఈ వైఎస్ఆర్ కాలనీని బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభువా నీ ప్రేమ గొప్పది తండ్రి. వారు కోల్పోయినా ఇగో నాయన మరలా తిరిగి భర్తీ చేయగలిగిన దేవుడు అయ్యా. ఆయన కోల్పోయినవన్నీ పూర్వము కంటే నాయన యోబుకు రెండంతల ఆశీర్వాదం ఇచ్చినట్లుగా ఇగో నాయన నీ బిడ్డలైన వారికి నాయన రెండంతల ఆశీర్వాదం వారికి కుమ్మరించమని ప్రార్థిస్తున్నారు. వారి ఫైనాన్స్ ని దీవించండి అయ్యా, వారి ఇమోషన్స్ నీ చేతికి అప్పగిస్తున్నారు. గాయపడిన హస్తం చేత మీరు తాకండి, మీరు దీవించి ఆశీర్వదించి నాయన ప్రభువా ఈ ప్రాంతాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన చిన్న బిడ్డలను, వృద్ధులను, తల్లులను నాయన ప్రభువా ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో నజరేయుడైన యేసు నామములో ప్రభువా వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నా. మరొకసారి ఈ దీన సంఘాన్ని ఇక్కడ చేరువచ్చిన కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి మా బృందాన్ని బలపరిచి శక్తిపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ప్రభువా ఈ బిడ్డలందరి కొరకు నాయన ప్రేమతో నాయన ఎవరైతే నాయన చేయ చాచి ఇచ్చి దాతృత్వంతో నాయన విరాళాలు ఇచ్చారో, సహాయం చేశారో వారందరినీ కూడా నీ నామములో దీవిస్తున్నా. ఆశీర్వదించండి, అరవదంతులుగా నూరంతులుగా ప్రతిఫలం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధనా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా.